హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పులిహోర చూపించబోతున్నాను మీకు. సాటర్డే కాబట్టి ఈ పులిహోరను చాలామంది అమ్మ వాళ్ళు, పాతకాలంలో అమ్మ వాళ్ళు ఒక పౌడర్ చేసుకొని, దానికి ఒక పౌడర్ చేసుకొని ఆ పౌడర్లో మిరియాలు, జీలకర్ర, ధనియాలు, శనగబ్యాళ్ళు ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది. ఒక పది పన్నెండు వస్తువులు వేపుకొని పౌడర్ చేసుకొని పెట్టుకుంటున్నారు. ఆ పౌడర్తో పులిహోర చేసుకుంటున్నారు. ఈ మధ్యలో ఇప్పుడు బీటెక్ చదివిన వాళ్ళు, అమ్మాయిలు, మ్యారేజ్ అయిన న్యూలీ మ్యారీడ్ అలాంటి వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు రాదు కాబట్టి ఎక్కువ మంది చిత్రాన్నంకే ప్రిఫరెన్స్ ఇచ్చి నిమ్మకాయ చిత్రాన్నమే చేసుకుంటున్నారు. అలా కాకుండా ఈ పులిహోర ప్యాకెట్ను డైరెక్ట్గా ఈ విధంగానే చేస్తే ఈ విధంగానే చేస్తే దీన్ని పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా కాకుండా ఈ ప్యాకెట్తోనే మీరు షాప్లలో దొరికే ఈ ప్యాకెట్తోనే మీరు ముద్దగా ఎలా చేసుకోవాలో, సేమ్ మన అమ్మ వాళ్ళు చిన్నప్పుడు మీ అమ్మ వాళ్ళు ఎలా చేస్తున్నారో అలా చేసుకునే విధంగా మీకు చూపిస్తాను. రండి చూసేద్దాం.
అంటే ఈ పౌడర్ యూజ్ చేస్తూ మరి దీన్ని అడిషనల్‌గా ఇంకా కొన్ని ఆ!
చేస్తూ దీన్ని కొంచెం ఇంప్లిమైజ్ ఇంప్లిమైజ్ చేసి ఇంప్లిమైజ్ అంటారు దాన్ని, ఇంప్లిమైజ్ చేసి ఏ విధంగా చేసుకోవాలో ఈజీగా టెన్ మినిట్స్లో అయిపోతుంది. అప్పుడు మీకు సేమ్ మన మా అమ్మ చిన్నప్పుడు ఎంత బాగా చేస్తుంది అనే విధంగా మీకు తయారవుతుంది. చూపిస్తాను రండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక టెన్ రూపీస్ తీసుకున్నాను మీకు చూపించడానికి. ఫిఫ్టీ రూపీస్దైనా చేసుకొని నిలువ ఫ్రిడ్జ్లో నిలువ పెట్టుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ది చేసుకొని బాగా ఇంత అవుతుంది, నిలువ పెట్టుకొని ఎప్పుడైనా కావాలంటే క్యారీకి స్కూల్లో పిల్లలకి, నేను చిన్నప్పుడైతే మా పిల్లలకి అదే క్యారీకి పంపిస్తుంటిని, ఆ విధంగా కూడా చేయొచ్చు. ఇది ఒక ప్యాకెట్. ఉప్పు, కొంచెం పసుపు, కారము, జీలకర్ర, ఆవాలు. దీనికి ఒక నిమ్మకాయ సైజు చింతపండు. ఇది గంట రెండు గంటలు అయింది నానబెట్టి కాబట్టి ఎక్కువ అయింది. నిమ్మకాయ ఈ ప్యాకెట్కి ఒక నిమ్మకాయ సైజు చింతపండు సరిపోతుంది. దీనివల్ల బాగా గుజ్జు వస్తుంది. తిరువాతకు కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, శనగబ్యాళ్ళు, చెనిక్కాయ పప్పులు. ఫస్ట్ ఈ పులిహోరలో ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. దీంట్లో మనం కొద్దిగా వేస్టేజ్ తీసేయాలి. ఎందుకు వేస్టేజో చెప్తాను. ఈ పౌడర్లో ఈ శనక్కాయ పప్పులు తీసేయాలండి. ఎందుకంటే ఇవి ఎప్పటి నుంచో వాళ్ళు ప్యాక్ చేసినప్పటి నుంచి ఉండింటాయి. మేము ఇంతకుముందు వాడి చూసినాము, ఇది చాలాసార్లు వాడినాము. చేదు వస్తాయి, ఎక్కడో ఒక దగ్గర చేదు, లేదంటే ముగ్గు వాసన వస్తాయి కొన్ని ఇంకా ఎక్కువైతే. కాబట్టి ఇవన్నీ తీసేసి మనము ఈ పౌడర్ను తీసేసినాము. ఈ పౌడర్ని చేసుకుంటూ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ చింతపండు పిసికి పెట్టుకుందాము. చాలు, నీళ్ళు కొన్నే చాలు, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుందాము.
టెన్ రూపీస్ ప్యాకెటే కదండి, ఆయిల్ సరిపోతుంది. చూపిస్తాను ఎంతనో, కొంచెమే కాబట్టి ఒక ఫోర్ మెంబర్స్ తినచ్చు. మీరు అదే విధంగా పౌడర్ వేసి చేస్తే ఇద్దరికే సరిపోతుంది. మీరు ఈ విధంగా నేను చేసిన విధంగా చింతపండు నానబెట్టి చేస్తే నలుగురికి సరిపోతుంది. ఫోర్ మెంబర్స్ తినచ్చు పులిహోర. కొన్నే చాలు. జీలకర్ర, చినికాయ పప్పులు కొద్దిగా వేగనండి చినికాయ పప్పులు. తర్వాత శనగబేళ్ళు వేసుకుందాం. బాగా ఎర్రగా కరుం కరుంగానే శనగబేళ్ళు శనగబేళ్ళు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేగిన తర్వాత శనగబేళ్ళు కొంచెం ఎర్ర కానివ్వండి, వెయిట్ చేద్దాం. ఇందులోకి చింతపండు పులుసు వేసేస్తున్నాను. కప్పులో తీసి పెట్టుకున్నాను చింతపండు. ఇందులోకే పొడి, మనం ప్యాకెట్ పొడి ఉంది కదా, అది కంప్లీట్గా వేసుకున్నాను. అంతా ఒక్కసారి కలుపుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, చాలా సప్పగా ఉంటుంది అది, అట్లే యాజ్ అట్లే చేస్తే యాజ్ it is. పసుపు కొంచెం బ్లాక్గా ఉంటుంది కాబట్టి పసుపు చిన్న టేబుల్ స్పూన్ మైన ఫుల్ వేసేసినాను. కారం హాఫ్ స్పూన్ మాత్రమే చాలు. ఉప్పు కూడా ఉండదండి దాంట్లో, ఉప్పు కూడా వేసుకుంటున్నాను. దాంతోపాటు పులిహోర అన్నాం కాబట్టి బెల్లం పడాల్సిందే. బెల్లం పడితేనే ఆ కారము ఈ బెల్లం కలిపి మంచి టేస్ట్ వస్తుంది. బెల్లం వేసుకున్నాను. బెల్లం చూడండి ఎంత వేసుకుంటున్నానో, కొంచెం బెల్లం చాలు. కొద్దిగా బెల్లం వేస్తేనే ఆ టేస్ట్ మీకు టెంపుల్ స్టైల్ అంటారు కదా, ఆ స్టైల్లో వస్తుంది. కొద్దిగా తీపి వస్తుంది.
గుళ్ళల్లో పెడితే అదే వేరే ఉంటుంది కదండి
అది స్వామి ప్రసాదం కాబట్టి బాగుంటుంది.
ప్రసాదం.
స్వామి కోసము గంటలు గంటలు వెయిట్ చేసి అడిగితే వస్తే అది అది బాగుంటుంది.
అది కొంచెమే కప్పులో కొంచెమే కొంచెం ఇస్తారు కాబట్టి దోనెలో ఇస్తారు.
అది కొద్దిగానే ఇస్తారు కాబట్టి.
ఆ దోనెలో పట్ అది ఇట్లా పట్టుకొని తింటే ఇదే వేరే ఉంటుంది. ఇది మనం ఇంట్లో చేసుకొని ప్లేట్లో పెట్టుకొని తింటే అంత టేస్ట్ రాదు.
ప్లేట్ నిండుకు పెట్టుకుంటే టేస్ట్ రాదు.
వాళ్ళు వాళ్ళు కొంచెం బెల్లం కూడా వేస్తారు. బ్రాహ్మిన్స్ చేస్తారు కదా గుళ్ళల్లో, కొద్దిగా బెల్లము ఇంగువ కూడా వేస్తారు.
హ్మ్. ఇంగువ బాగా యూజ్ చేస్తారు వాళ్ళు.
ఇంగువ బెల్లం వేస్తారు. పులిహోర అంటే ఇంగువ వేయాల్సిందే, కొద్దిగా వేయాల. మనం లాస్ట్లో వేసుకుందాం ఇంగువ. దగ్గర అయింది చూడండి, ఎక్కువ నీళ్ళు అయితే నేను వేసుకోలేదు. ఇప్పుడు ఇంగువ వేసుకుందాం, కొద్దిగా ఇంగువ. మేము ఎక్కువ ఇంగువ యూజ్ చేయమండి, ఇలాంటి వాటిల్లో మాత్రమే, పులిహోరలో రసంలో మాత్రం యూజ్ చేస్తాం. వేసుకొని దగ్గర పడింది, దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, తర్వాత కలుపుకొని చూద్దాం ఎంత మాత్రం కలిసింది, ఎంత టేస్ట్ ఉందనే తర్వాత చూద్దాం. చూడండి, ఇది కలిపి చూస్తామండి పులిహోరను. కొద్దిగా వేసుకొని కలుపుదాము, ఎలా వస్తుందో చూద్దాము. ఇదిగోండి కలిపేసినాను. సేమ్ కలర్ కూడా మనకు బ్రౌన్ కలర్లో అదేవిధంగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, ముద్దగా ఉంది కదా, బాగా ముద్దగా ఉంది. ఈ మా పులిహోర రెసిపీ మీకు యూజ్ అయితే వాడుకోండి, ఈ విధంగా చేసుకోండి. తెలియని వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, పౌడర్ తెచ్చి ఈజీగా చేసుకొని మా ఛానల్కి నా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.